మరియు ఒకడు చేతి కర్ర వంటి కొలకర్ర నాకిచ్చి, నీవు లేచి దేవుని ఆలయమును బలిపీఠమును కొలత వేసి ఆలయములో పూజించు వారిని లెక్కబెట్టుము. మనము కొలవబడతాం. నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లి, వాక్యం వింటున్న నా ప్రియ పెద్దలారా, మనము కొలవబడతాము అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఆ ప్రియ ప్రభు మనం ఆ త్రాసులో తూచేటప్పుడు మనము ఏ రీతిగా ఉంటామో ఆలోచించమని మనవి చేస్తున్నాను. ఆయన మనను కొలుస్తూ ఉన్నాడు, ఆయన మనను తూస్తూ ఉన్నాడు, ఆయన కొలవబోతున్నాడు, తూయబోతున్నాడు. ఈ సత్యాన్ని ఎన్నడూ మర్చిపోవద్దు. నీ జీవితంలో దేవుని పట్ల నీ విధేయతను ఆయన కొలవబోతున్నాడు. నీవు అవిధేయుడుగా, అవిధేయురాలుగా జీవిస్తున్నావు. ఇన్ని కార్యక్రమాలు వాక్యాన్ని వింటున్నావు, ఇన్ని వారాలు దేవుని యొక్క వాక్యాన్ని వినడానికి నీవు దేవుని యొక్క మందిరానికి లేక ఆలయానికి, గుడికి, సంఘానికి వెళుతున్నావు. ఎంతో వాక్యము నీకు తెలియపరచబడుతుంది, నీకు వాక్యం కూడా తెలుసు. వాక్య ప్రకారము జీవిస్తున్నావా? వాక్యానికి లోబడే విధేయత నీ యొక్క జీవితంలో ఎంతవరకు ఉందో ఆలోచించాలి. దాన్ని ప్రభువారు తూయబోతున్నాడు, కొలవబోతున్నాడు అనే సత్యాన్ని నీవు ఆలోచించాలి. ఆదాము అవ్వలు వారి యొక్క జీవితంలో దేవుని యొక్క కొల ప్రమాణంలో వారు తప్పిపోయారు, వారు అవిధేయులుగా జీవించారు. నీవు నేను అవిధేయులుగా జీవించడానికి వీలు లేదు. ఎందుచేతనగా దేవుని యొక్క కృపా వాక్యము చాలా ఖండితంగా చెబుతుంది. దేవుని వాక్యానికి విధేయులం కావడానికి తీర్మానం చేసుకుందాం. నెంబర్ 1. నెంబర్ 2, ఆయన మనల్ని కొలవబోతున్నాడు. ఏ రీతిగా అనగా ఆయన యొక్క పరిశుద్ధతలో మనల్ని కొలవబోతున్నాడు. మనము సమంగా జీవిస్తున్నాము అని అంటే మనకున్న తలాంతులను బట్టి, మనకున్న చాకచక్యాలను బట్టి, మనకున్న చాతుర్యాన్ని బట్టి, మనకున్న ప్రసంగాల పటిమను బట్టి కాదు దేవుడు మనల్ని కొలిచేది. దేవుడు మనల్ని కొలిచేది ఆయన యొక్క పరిశుద్ధతలో. పరిశుద్ధతలో మనము నిలవాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ఆ ప్రియ ప్రభు చెప్పాడు, నేను పరిశుద్ధులను కాబట్టి మీరును పరిశుద్ధులుగా ఉండుడి. అవును, పరిశుద్ధ జీవితంలో మనము తక్కువగా ఉన్నామా, లేక ఆయన కొలిచినప్పుడు మన యొక్క జీవితాలు ఏ రీతిగా ఉన్నాయో ఆలోచించాలని నేను మనవి చేస్తున్నాను.
ఈ పరిశుద్ధ గ్రంథంలో ఇవ్వబడ్డ ప్రతి వాగ్దానము నెరవేరే వాగ్దానం. అన్లెస్ అండ్ అంటిల్, నేను చెప్పే మాట, అన్లెస్ అండ్ అంటిల్ మన జీవితాల్లో దేవుడికి వ్యతిరేకంగా, దేవుడికి అవిధేయులుగా మనం జీవించి దేవుడిని పద్దాకా తిరస్కరిస్తే కానీ ఆ వాగ్దానాలు మన జీవితాల్లో నెరవేరు.
కానీ మానవుని జీవితంలో ఉన్న పాపాన్ని బట్టి దేవుడు ఆ వాగ్దానము నెరవేర్చరు అనే అపోహలు కూడా మనం ఉండకూడదు. ఎందుకనగా ఆయన సహనం కలిగిన దేవుడు, ఆయన అవకాశాలు ఇచ్చే దేవుడు, ఆయన వాగ్దానాలు నెరవేర్చే దేవుడు. ఎప్పుడైతే మన పాపం బట్టి ఆయన వాగ్దానాలు మన జీవితాల్లో నెరవేరట్లేదు అని అంటే, ఎప్పుడైతే మనల్ని మనం సరిదిద్దుకుంటామో, ఆయన యందు నిరీక్షణ కలిగి మనం జీవిస్తాం. When we have a hope in him, even though we sin, when we come to God and ask him for the forgiveness, the promises will definitely fulfill in our life అనేది మనం గ్రహించాలి. కాబట్టి నాతో పాటు ఈరోజు యెషయా గ్రంథం 52వ అధ్యాయం 7వ వచనాన్ని 8వ వచనాన్ని మీ ముందు పెట్టుకొని ఒక్కసారి మనం గ్రహిస్తే, సువార్త ప్రకటించు సమాధానము చాటించుచు, సువర్తమానము ప్రకటించుచు, రక్షణ సమాచారము ప్రచురించు వాని పాదములు, నీ దేవుడు ఏలుచున్నాడని సియోనుతో చెప్పుచున్న వాని పాదములు పర్వతముల మీద ఎంతో సుందరములవై ఉన్నవి. ఆలకించుము, నీ కావలివారు పలుకుచున్నారు, కూడుకొని బిగ్గరుగా పాడుచున్నారు. యెహోవా సియోనును మరలా రప్పించుగా వారు కనులారా చూచుచున్నారు. ఈ రెండు వచనాలలో మనం గమనిస్తే there is deliverance, అనగా దేవుని యొక్క సువార్త. ఇది ప్రాముఖ్యంగా ఈ అధ్యాయంలో మనం గమనిస్తే దేవుడు కోరేష్ని ఎంచుకున్నారు, కోరేష్ని దేవుడు అభిషేకించారు, కోరేష్ని ఒక కాపరిగా పెట్టారు. ఇశ్రాయేలు ప్రజల్ని బబులోన్ నుంచి తీసుకొచ్చి తిరిగి యెరూషలేముకి దేవుడు తీసుకొని వెళ్తున్నారు అనే మాట ప్రవచనాత్మకంగా ఇక్కడ రాయబడింది. దీన్ని ఇంకా మనం ముందుగా ఆలోచిస్తే ఇది ప్రవచనాత్మకంగా తండ్రిని దేవుడు యెషయాకి చెప్పిన మాట ఏంటిదనగా, ఆ సువర్తమానము ఏంటిదనగా క్రీస్తు ఈ లోకంలోకి రాబోతున్నాడు. ఆయనకు ఉన్న ఉద్దేశం మనకి విడుదల విమోచన కలిగించి ఆయన మన జీవితాలు ఏలుబడి చేయాలి, ఆయన మన జీవితాన్ని నడిపించాలి అనేది ఈ సువర్తమానము అనేది మనం గమనించాలి. అది సుందరమైనది అనేది మనం గ్రహించాలి. ఈ మాట, ఈ వచనాన్ని ప్రాముఖ్యంగా మనం గమనిస్తే, ఎప్పుడైతే దేవుణ్ణి మన జీవితాల్లో ఏలేటట్టు దేవుడికి మన జీవితంపై అధికారం ఇస్తామో అక్కడ సమాధానం అనేది ఉంటుంది, అక్కడ రక్షణ అనేది ఉంటుంది, అక్కడ మంచి అనేది జరుగుతుంది. ఎంత అలజడి మన జీవితాల్లో ఉన్నా సమాధానం ఉంటుంది, దేవుడు మనల్ని రక్షిస్తారు అనేది మనం గ్రహించాలి. ఈ విధంగా దేవుడు ఏలుబడి చేస్తే, when God reigns or when God rules, there is always peace, salvation and goodness in our life అనేది మనం గ్రహించాలి. మనం గ్రహిస్తున్నామా? ఇంత గొప్ప సువర్తమానం, ఇంత గొప్ప సుందరమైనవి మన జీవితాల్లో మనం గ్రహించే విధంగా మనం జీవిస్తున్నామా అనేది ఆలోచించాలి.